రెండో కంతు. ఓకే.
ఇది మూడోది సార్.
మూడో కంతు.
ఇది నాలుగోది సార్.
నాలుగు.
నాలుగు కంతులు ఇంతవరకు ఇల్లు లేదు.
ఏమైంది మళ్ళీ?
బ్యాంక్ వాళ్ళు లోన్ చేసినారు మూడు లక్షల డెబ్బై ఐదు వేలు నాకు.
పోయమ్మా
ఆ వాళ్ళు మేము మిమ్మల్ని పిలిచిపోయి బుక్
నువ్వు
ఇంకో లక్ష రూపాయలు
చేసి
అట్లా కాదు, కట్టింది లక్ష,
లక్ష వాళ్ళు లోన్ చేసింది మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఇంటికని డెబ్బై ఐదు వేలు.
ఆ లోను మూడు లక్షల ఆ
మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ప్రతిసారి ఫోన్ చేస్తారు, వడ్డీ కట్టు వడ్డీ కట్టు అని. నన్ను ఇల్లే ఇచ్చేయట్లేదు కదా సార్, నన్ను ఎట్లా కట్టాలి వాళ్ళకి?
ఆ
ఈ లక్ష రూపాయలు అప్పు తెచ్చిన దీనికి వడ్డీ కట్టాలా, మళ్ళీ వాళ్ళు బ్యాంక్ వాళ్ళు కట్టాలి, మళ్ళీ ఇండ్లు బాడికి ఎట్లా కట్టాలి సార్?
ఆ ఆ
నన్ను పిల్లలు ఉన్నారు బడి, మళ్ళీ వీళ్ళు వడ్డీ కట్టాలా, బ్యాంక్ వాళ్ళు వడ్డీలు కట్టాలా, మాకు తినేకి ఏం లేదు,
ఇల్లు లేదు,
అన్ని వడ్డీలే అంటావు,
అన్ని వడ్డీలే. మరి మాకు ఎట్లా వస్తాయి సార్? మేము ఇల్లు కూడా ఇలా
ఇల్లు ఇల్లు కూడా లేదు.
అన్ని వడ్డీలు, ఇల్లు లేదు.
ఇల్లు లేదు. రెండు వేల పదిహేను నుంచి పద్దెనిమిది వరకు లాస్ట్ చేసినాం లక్ష రూపాయలు
పదిహేడు నుంచి
ఎయిట్ ఇయర్స్ అయింది, ఎయిట్ ఇయర్స్
కట్టేది. మూడు నెలలు మూడు నెలలు గ్యాప్ అని ఒకటి ఒకటి లాస్ట్ కంతోటి రొంత లేటు కట్టినా, అప్పు ఇలేదు ఎవరు.
బ్యాంక్ వాళ్ళు గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ చేసినారు.
మొత్తం నాలుగు కంతులు కట్టినా.
ఎంతమంది ఉంటారు ఇట్లా మీలాగా?
మేము నలుగురు ఉన్నాం సార్.
నీకు అంటే ఇల్లు అలాట్ అయినట్టుగా లెటర్ ఏమి లేదా?
అదో ఇచ్చినారు వాళ్ళు,
అంటే అది ఇస్తే కదా,
ఇవన్నీ ఇచ్చినారు. కానీ మాకు ఇల్లు చేతికి ఇంట్లో వండి అంటే అప్పుడు పోతే సరిపోతుంది.
ఒట్టి పేపర్లు చేతికి ఇచ్చినారు కానీ ఇల్లు ఇవ్వలే.
ఓ బుక్ కూడా తీసుకున్నారు వాళ్ళు, ఇక్కడ ఇచ్చిండేదో ఓ బుక్ బ్యాంక్ వాళ్ళు తీసుకున్నారు, లోన్ ఇవ్వాలి కదా మీకే అని.
ఆయన ఫోటో మాత్రం బాగా పెట్టుకున్నారు.
మరి వాళ్ళు ఇచ్చిన అట్లే పెట్టినాను మేడం నేను కూడా.
బాగుంది.
ఇప్పుడు ఇల్లు లేదు.
ఇల్లు లేదు.
నంబర్
ఐదో తారీఖు వచ్చేదానికి బాడికి కట్టాలి, కట్టుకుంటే బయటికి పోంటారు.
నా బ్లాక్ నెంబర్ త్రీ నైన్ రెండవ అంతస్తు ఎస్ ఫోర్ డీటెయిల్
మున్సిపల్ కమిషనర్
సిఎల్టీసీ
ఎవరు? ఇది ఎవరు చేస్తారు?
సిఎల్టీసీ సార్, టిడ్కో సిఎల్టీసీ ఉంటుంది.
కడండి, కొట్టండి. కొట్టు కొట్టు.
ఇది బాగా డీటెయిల్ రాసినారు దీంట్లో, పోలేదు మన.
పోయినాం సార్ ఒక మూడేళ్ళ సంవత్సరాల కింద మెప్మాలు పిలుచుకొని పోయేది. పిలుచుకొని పోతే అడిగేం లేదు, ఎక్కే కూడా దావలేదు నాకు.
ఇంకా అప్పుడు కావాలి.
ముండ్లు ముండ్లు చేస్తారులేండి, మళ్ళీ అయిపోయా పోయించుకుని నాలుగేళ్ళే
నీ పేరేంటమ్మా?
మినిస్టర్ వచ్చినప్పుడు తీసుకెళ్ళి
చెల్ల.
మేడం.
హిమబిందు.
ఏం పేరమ్మా?
ఇది వచ్చి మా ఆయన పేరు మీద మార్చినారు ఒకసారి ఒక్క కంతికి. ఇవన్నీ మూడు కమ్మ అనిత.
కమ్మ అనిత. ఓకే.
ఇది లాస్ట్ మీ ఆయన నీ పేరు మీద లేదమ్మా, ఆయన పేరు మీద కొనాల్సిన అంటే ఆ పేరు మీద డబ్బులు కట్టొచ్చినాను.
చెల్ల రాజయ్య, రంగయ్య చౌదరి.
రంగయ్య
బాబు, ఈ ఆడవాళ్ళ పేరు మీద ఉండాలా, మగవాళ్ళ పేరు మీద మార్చరా?
మరి అయిపో ఒక్కంతా అట్లా మార్చినాడు. మళ్ళీ నేనేం చేస్తాను సార్? మళ్ళీ పోతే మళ్ళీ నీ పేరే ఉందమ్మా అంటారు.
అంతే అంతే కదా.
వాళ్ళే మారుస్తారు అన్ని.
ఉమ్.
మళ్ళీ ఒకసారి ఈసారి ఫోన్ చేసింటి గుంతకల్ సార్కి, ఆడు పోయి అన్ని అంటే నా పేపర్ ఒకటే పేపర్ ఎక్కించినారు మిషన్ లెక్క కూడా వాళ్ళు.
ఉమ్.
ఆ సార్ చెప్పినాక మళ్ళీ అన్ని ఎక్కించినారు వాళ్ళు.
ఉమ్. అన్ని అబద్ధమే, మిషన్ల అబద్ధమే, పేపర్ల అబద్ధమే, పట్టా అబద్ధమే, అన్ని అబద్ధమే.
గుమ్మనూరు జయరాం స్వామికి ఫోన్ చేసినాను అప్పుడు వైఎస్ఆర్ హయాంలోనే ఫోన్ చేసినాను, సార్ నా పరిస్థితి ఇది అని. అంటే నువ్వు పోమ్మా మున్సిపల్ కానీ మేడం ఉంది అప్పుడు. ఆ మేడం చూసి ఇవన్నీ ఎక్కియండి అంటే ఎక్కించినారు వాళ్ళు.
కమిషనర్ గారు
Sir good morning sir.
పేరు రాసుకోండి.
Sir note చేస్తున్నాను sir.
Kamma Anitha. Kamma C L T C phone చేస్తుంది, ఏ కమిషనర్ గారు చెప్తాను.
Sir Anitha sir.
కమ్మ అనిత అనే ఆమె రెండు వేల పదిహేడులో పద్దెనిమిదిలో ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు చొప్పున లక్ష రూపాయలు కట్టింది.
Sir
లోను మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు లోను బ్యాంక్ వాళ్ళు ఇచ్చారు.
అవును sir. Sir
మీరు వీళ్ళు మున్సిపాలిటీ నుంచి అప్పట్లో రెండు వేల ఇరవైలోనే
sir
block number C nine రెండవ అంతస్తు S four flat number S four అని Allot చేసినట్టు కూడా పేపర్ ఇచ్చేసినారు.
C nine sir S four sir. Sir sir
ఇచ్చేసి ఉంటే కూడా ఈమె పోతే అక్కడ ఇల్లు లేదు, ఏమీ లేదు. ఈమె ఈ రోజు కూడా వడ్డీ కడతా ఉంది.
sir
ఏది బ్యాంకు లోన్లు మూడు లక్షల డెబ్బై ఐదు
sir
bank కట్టలేదు సార్, బ్యాంకు
వేల రూపాయలు ఇచ్చినారని bank
sir
కట్టలేదు, కంచె అయిపోతే కట్టుకుంటున్నాను.
కట్టలేదు.
వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
ఏదైతే అప్పు తీసుకొని వచ్చి లక్ష రూపాయలు కట్టిందో ఆ వాళ్లకు వడ్డీ కడతా ఉంది.
sir
ఇల్లు ఇల్లుకి ఇప్పటికీ బాడుగులో బాడిగింట్లోనే ఉంది, కానీ ఇల్లు లేదు.
sir
కాబట్టి
sir ఏ అఫోర్డబుల్ ఉంది సార్. సరే సార్.
ఏమండి,
పిఎంఏ పిఎంఏ సరే సరే సార్. పిఎంఏ సార్.
ఏపీ ఏపీ టిడ్కో ఇల్లు
అవును సార్. అవును సార్.
దీని గురించి వెంటనే ఈమెకు సమాధానం రావాలా. అసలు అవి ఇట్లాంటి వాళ్ళకి ఇల్లు ఇస్తామా లేదా, తీసుకు ఇవ్వకపోతే ఈ లక్ష రూపాయలు ఏమైనట్టు?
మొన్న పోయినప్పుడు సెప్టెంబర్ సార్, సెప్టెంబర్ నవంబర్.
ఈ జగనన్న ఆయన ఫోటో వేసుకుని
సార్ సార్
ఇల్లు ఇచ్చేసినానని లెటర్ ఇచ్చారు, ఇది అబద్ధమా? దీంట్లో అన్ని కరెక్ట్గా ఉన్నాయి. జగనన్న ఫోటో ఉంది, చల్లా అనితక్క ఫోటో ఉంది, మున్సిపల్ కమిషనర్ సంతకం ఉంది, అలాట్ చేసినట్టుగా నెంబర్లు ఉన్నాయి, అన్ని కరెక్ట్ గా అందంగా కనబడతా ఉంది.
సార్ సార్
ఇదంతా అబద్ధమేనా?
ఒకసారి వెరిఫై చేస్తాను సార్.
అవన్నీ వెరిఫై చేసి అక్కకు సమాధానం చెప్పాలి మనం వెంటనే. ఓకే, ఒక వారం లోపల దీన్ని తేల్చండి ఏదో ఒకటి.
తప్పకుండా సార్, తప్పకుండా సార్. సరే సార్, సరే సార్.
రైట్.